నేను స్కూల్లో చేరకముందే మా నాన్నగారు నాకు అక్షరాలు, గుణింతాలు అన్నీ నేర్పేశారు. ఒకటో తరగతిలో చేరిన నెల రోజులకే సంవత్సరం పరీక్షలు వచ్చేశాయి. ఆ పరీక్షలో నేను అన్ని ప్రశ్నలకి సమాధానాలు రాసి ఐదు నిమిషాలకి ఆ పేపర్ని మాస్టార్కి ఇచ్చేశాను. ఆ ప్రశ్నలకి నేను రాసిన సమాధానాలు చదివి మాస్టార్కి మతిపోయింది. మీ జిల్లాలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం ఏది అన్న ప్రశ్నకి నేను చాప్రా అని సమాధానం రాశాను. మీ జిల్లాలో ప్రసిద్ధి చెందిన దేవాలయం ఏది అన్న ప్రశ్నకి స్వయంభువేశ్వరాలయం చాప్రా అని రాశాను. మీ జిల్లాలో అతిపెద్ద నది ఏది అన్న ప్రశ్నకి చాప్రాలో మహేంద్రతనయ అని రాశాను. అప్పటి వరకు నేను చాప్రాలో నుంచి అడుగు బయట పెట్టకపోవడంతో నాకు బయట ప్రపంచం గురించి తెలియకపోవడం వల్ల వచ్చిన సమస్య అది. చాప్రాలో పెరగడంతో కూపస్థమండూకుల్లా ఉండేది నా పరిస్థితి. ఆవు వ్యాసంలాగా అన్ని ప్రశ్నలకి మా ఊరి గురించే సమాధానాలు రాయడం చూసిన పాండా మాస్టారికి కోపం వచ్చి నన్ను ఇష్టం వచ్చినట్లు తిట్టడం కొట్టడం మొదలుపెట్టారు. ఆయన నన్ను కొట్టడం చూసిన లచ్చన్న మాస్టారు మా దగ్గరకు వచ్చి ఎందుకు కొడుతున్నారని పాండా మాస్టార్ని అడిగాడు. సంగతి తెలుసుకున్న లచ్చన్న మాస్టారు పాండా మాస్టారుకి సర్ది చెప్పారు. అరే పాండా, ఈ కుర్రాడు చాలా తెలివైనవాడురా. అన్ని ప్రశ్నలకి ఒక్క అక్షర దోషం లేకుండా తనకి తెలిసిన విషయాలని సమాధానంగా రాశాడు. మనం నిజానికి ఈ విషయాలన్నీ వాడికి నేర్పనే లేదు కదా. ఇప్పుడు మిగతా పిల్లలు రాసిన సమాధానాలకి ఈ కుర్రాడు రాసిన సమాధానాలకి పోలిక చూడు. మిగతా పిల్లలు ఎవరూ ఇంత చక్కగా అక్షరదోషాలు లేకుండా రాసి ఉండరు. పిల్లల్ని ఎప్పుడూ కొట్టకూడదు పాండా. ఈ పిల్లాడికి మనం ఏమీ నేర్పకపోయినా తన సొంత బుర్ర ఉపయోగించి సమాధానాలు రాశాడు అని ఆయనకి సర్ది చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఏం వాదులు ఆడుకున్నారో నాకు తెలియదు, కానీ నన్ను మాత్రం రెండో తరగతిలోకి పంపేశారు. అందుకే నేను ఒకటో తరగతి ఒక నెలే చదివాను. రెండో తరగతిలో లచ్చన్న మాస్టర్ నన్ను జాగ్రత్తగా చూసుకున్నారు. ఆయన నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి కళ్ళు చూపించమని మా ఇంట్లో వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పారు. మాస్టారు, మా వాడికి చదువైతే కష్టపడి చెప్పించగలం, కానీ వాటిని డాక్టర్కి చూపించగలిగేటంత డబ్బు మా దగ్గర లేదని మీకు తెలుసు కదా అని తేల్చేశారు మా నాన్నగారు. ఆ సమయంలో మిగతా పిల్లల దగ్గర చాలా పుస్తకాలు ఉండేవి. నా దగ్గర మాత్రం తెలుగు వాచకం ఒక్కటే ఉండేది. మా నాన్నని అడిగితే ఆ ఒక్క పుస్తకం చాలులేరా అనేవారు. ఐదో తరగతి వరకు మా నాన్న నాకు కొనిపెట్టింది ఒక తెలుగు వాచకం, ఒక పలక మాత్రమే. అంతకు మించి పుస్తకాలు కొనడానికి ఆయన దగ్గర డబ్బులు ఉండేవి కాదు. అందువల్ల నేను ఎక్కడ ఏ పుస్తకం కనబడితే ఆ పుస్తకం చదివేసేవాడిని. స్నేహితుల ఇళ్లకి వెళ్ళినప్పుడు అక్కడ కనబడ్డ వార్తాపత్రికల్ని చదివేసేవాడిని. చివరికి రోడ్డు మీద దొరికిన కాగితాన్ని కూడా చదవకుండా వదిలేవాడని కాదు. ఎక్కడ పుస్తకం కనబడ్డా చదివేయడం నాకు అలవాటు కదా. స్కూల్లో ఉన్నప్పుడు రెండో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఉన్న పుస్తకాలన్నీ నా స్నేహితుల దగ్గర తీసుకుని చదివేయడం మొదలుపెట్టాను. నేను రెండో తరగతి పరీక్షలు రాసేటప్పుడు పక్కన కూర్చున్న ఐదో తరగతి కుర్రాడు పరీక్ష రాయకుండా ఖాళీగా కూర్చుని దిక్కులు చూస్తూ ఉంటే పరీక్ష రాయడం లేదేమిట్రా అని అడిగాను. నాకు సమాధానం తెలియదురా అని వాడు చెబితే, ప్రశ్న చదువు, నేను జవాబు చెప్తాను అన్నాను. నేను అప్పటికే ఐదో తరగతి దాకా ఉన్న పుస్తకాలన్నీ చదివేశాను కదా, అందుకని వాడు ప్రశ్నని చదివి వినిపించగానే నేను జవాబు చెప్తుంటే వాడు చక్కగా రాసుకుంటున్నాడు. అప్పుడు మాస్టారు నన్ను చూసి, నువ్వు చదివే క్లాస్ ఏమిట్రా పట్నాయక్, రెండో తరగతి చదువుతూ ఐదో తరగతి వాడికి నువ్వు సమాధానాలు చెప్తావేంటి అన్నాడు. వాడు సమాధానాలు చెప్తుంటే మీరెందుకు అడ్డం పడతారు సార్ అని అంటూ కొంతమంది పిల్లలు నేను చెప్పినప్పుడు వాళ్ళు రాసుకున్న సమాధానాలు ఆయనకు చూపించారు. నేను చెప్పిన సమాధానాలన్నీ సరిగ్గా ఉండడం చూసి ఆయన ఆశ్చర్యపడ్డాడు. ఒరే, నీకన్నీ తెలిసినా పరీక్షల్లో అలా పక్కవాడికి సమాధానాలు చెప్పకూడదురా అని తిట్టి వెళ్ళిపోయారు. మా స్కూల్లో ఇంగ్లీష్ చెప్పేవారు కాదు కనుక నేను ఐదో తరగతిలోకి వచ్చినా నాకు ఇంగ్లీష్ మాత్రం అసలు వచ్చేది కాదు. బయట ప్రైవేటుగా ఇంగ్లీష్ చెప్పించుకునే ఆర్థిక స్తోమత మాకు లేదు. దాంతో ఐదో తరగతిలో నాకు ఇంగ్లీష్లో సున్నా వస్తే మిగతా సబ్జెక్టులో యాభైకి యాభై మార్కులు వచ్చాయి. నా పేరు పరీక్ష ఫెయిల్ అయిన వాళ్ళ లిస్టులో కనబడేసరికి మా ఇంట్లో వాళ్ళు వెళ్ళి మాస్టర్తో దెబ్బలాట పెట్టుకున్నారు. మేము వాడిని ఫెయిల్ చేయడం లేదయ్యా బాబు, మమ్మల్ని తిట్టకండి అని చెప్పి నన్ను ఆరో తరగతిలోకి పంపించేశారు. నేను ఐదో తరగతిలో ఉండగా ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. అది నా జీవితంలో ఎంతో మార్పు తెచ్చిన సంఘటన. మా అమ్మమ్మ గారి ఊరు శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలంలో పెద్దదిమిల్లి అనే గ్రామం. ఒకసారి వేసవి సెలవులకి ఆ ఊరు వెళ్ళాను. అక్కడ పిల్లలందరం ఆడుకుంటున్నప్పుడు మా మేనమామ కొడుకు మున్నా అనేవాడు ఆటల్లో నాతో ఓడిపోయాడు. పిల్లలు ఓటమిని అంత తేలిగ్గా ఒప్పుకోలేరు కదా. వాడు ఉక్రోషంతో చిన్న రాయి తీసి నా మీద విసిరేసరికి ఆ రాయి వచ్చి నా కుడికంటి మీద బలంగా తగిలింది. దానితో నా కుడికన్ను ఎర్రగా అయిపోయి కంటి లోపల నల్లటి మచ్చలు తిరుగుతున్నట్లు కనబడటం మొదలైంది. పెద్దవాళ్ళు నేను పడుతున్న బాధని చూసి తగ్గిపోతుందిలేరా అని సర్ది చెప్పారు. ఆ పల్లెటూళ్లలో వైద్యం ఏమీ ఉండదు కదా, వాళ్ళు మాత్రం ఏమి చేయగలరు. అక్కడి నుంచి మా ఊరు వచ్చేశాను. కుడికన్నులో నొప్పి రోజు రోజుకి ఎక్కువైపోతోంది. కంటిలో నుంచి కన్నీళ్లు ఆగకుండా కారుతున్నాయి. మా అన్నయ్య నన్ను మా ఊళ్ళో ఉండే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చూపిస్తే ఆయన ఏమీ పర్వాలేదు పట్నాయక్, అదే తగ్గిపోతుంది అని చెప్పి నన్ను ఇంటికి పంపేశాడు. ఆ ఆసుపత్రిలో మందులు కూడా ఏమీ ఉండేవి కాదు. ఆ డాక్టర్కి కళ్ళకి చికిత్స చేయడం కూడా చేతకాదు. ఆ తర్వాత నా కుడికన్ను పూర్తిగా కనబడటం మానేసింది. ఇప్పుడు నేను ఏమి చూసినా ఒక్క ఎడమ కన్నుతోటే చూడగలను. ఆ కంటిలో కూడా యాభై శాతం కన్నా తక్కువ మాత్రమే చూపు ఉండేది. సగం చూపు ఉన్న ఆ కంటితోటి ఆరు ఏడు తరగతులు చదువుకున్నాను. అక్కడ కూడా నా స్నేహితులు పుస్తకాలు చదివి వినిపించి నేను పరీక్షలు రాయడానికి సహాయం చేశారు. ఏడో తరగతి చదువుతుండగానే తాడికొండ గురుకుల విద్యాలయంలో ఎనిమిదవ తరగతి నుంచి చదవటానికి ప్రవేశ పరీక్ష రాసే అవకాశం వచ్చింది. ఆ పరీక్ష రాయడానికి శ్రీకాకుళం వెళ్ళడం కూడా పెద్ద ప్రాసనంలాగా తయారైంది. నేను అప్పటి వరకు చాప్రా వదిలి పర్లాకిమిడి తప్పించి మరి ఎక్కడికి ఒంటరిగా వెళ్ళలేదు. నన్ను శ్రీకాకుళంలో పరీక్ష రాయించడానికి మా నిత్యానంద అన్నయ్య తీసుకువెళ్లాలని అనుకున్నాడు. కానీ మా అన్నయ్య ఎవరి దగ్గరైతే పనిచేస్తున్నాడో చిరంజీవిరెడ్డి అనే ఆ కాంట్రాక్టర్ మా అన్నయ్యకి సెలవు ఇవ్వడానికి ఇష్టపడలేదు.
మీ అన్నయ్యని పంపడం కుదరదురా పట్నాయక్. నిన్ను శ్రీకాకుళం వెళ్లే బస్సులో ఆ కండక్టర్కు అప్పచెప్తాను. అతను నిన్ను శ్రీనివాసలాడ్జిలో దింపి అక్కడ వాళ్ళకి నిన్ను చూసుకోమని చెబుతాడు.
ఆ లాడ్జి వాళ్ళు నువ్వు ఎక్కడ పరీక్ష రాయాలో చూపిస్తారు. నువ్వొక్కడివే శ్రీకాకుళం వెళ్ళి పరీక్ష రాసి వచ్చేయి అని చెప్పాడాయన. సరే అని చెప్పి నేను ధైర్యంగా
శ్రీకాకుళం వెళ్లే బస్సు ఎక్కాను. శ్రీకాకుళం చేరుకున్నాక ఊరి మొదట్లో వచ్చిన పెట్రోల్ బంకులో మా బస్సు ఆగింది. దాన్ని రామలక్ష్మణ సెంటర్ అని అంటారు. అక్కడ అందరూ బస్సులో నుంచి దిగి వెళ్ళిపోయారు. నేను తప్ప ఇంకెవరూ ఆ బస్సులో లేరు. బస్ కండక్టర్ కూడా నాకు కనబడలేదు. అతను నా గురించి మర్చిపోయి వెళ్ళిపోయాడనుకున్నాను. అదే శ్రీకాకుళం బస్టాండ్ అనుకుని నేను కూడా కిందకి దిగిపోయి ఒక రిక్షా ఎక్కి శ్రీనివాస లాడ్జికి తీసుకెళ్లమని అడిగాను. లాడ్జికి వెళ్ళాక అక్కడ నారాయణరావు అన్న వ్యక్తికి కాంట్రాక్టర్ ఇచ్చిన ఉత్తరం చూపిస్తే అతను నాకు పుస్తకాలు పెట్టుకోవడానికి చిన్న లాకర్, పడుకోవటానికి ఒక మంచం ఇచ్చాడు. నేను మూడు రోజుల పాటు ఆ ప్రవేశ పరీక్ష రాయాలి. మొదటి రోజున నేను పరీక్ష రాయాల్సిన మహిళా కళాశాలకు ఎలా వెళ్లాలో నారాయణరావు దారి చూపెట్టడంతో నేను వెళ్ళి పరీక్ష రాసేశాను. రెండో రోజు ఆ బస్ కండక్టర్ నన్ను వెతుక్కుంటూ శ్రీనివాసలాడ్జి దగ్గరికి పరిగెత్తుకు వచ్చాడు. అతని బట్టలు చెమటకి తడిసిపోయాయి. నా మీద కోపంతో రగిలిపోతూ తనకి చెప్పకుండా బస్సు దిగిపోయినందుకు నన్ను ఇష్టం వచ్చినట్లు తిట్టడం మొదలుపెట్టాడు. ఎవడ్రా నిన్ను బస్సు దిగిపోమ్మంది? ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ నా కాళ్ళు విరక్కొట్టేస్తానంటున్నాడు. నిన్ను నేను మధ్యలో వదిలేశానట. అందువల్ల నన్ను చేపర రానివ్వనంటున్నాడు. నేనేమన్నా నీకు బాకీ ఉన్నానా? నేను అసలు నీకెందుకు సాయం చెయ్యాలరా? నువ్వు బస్సు దిగేటప్పుడు నాకు చెప్పొద్దా అని నోటికి వచ్చినట్లు తిట్టాడు. నేను దిగేటప్పుడు బస్సులో ఎవరూ లేరని, తను కూడా కనబడలేదని ఎంత చెప్పినా ఆ కండక్టర్ వినడం లేదు. తనదైన ధోరణిలో బూతులు తిడుతున్నాడు. పెట్రోల్ బంకుని బస్టాండ్ అనుకుని దిగిపోయానని నారాయణరావుకు అర్థమైంది. అతను ఈ వినోదానికి కొంచెంసేపు నవ్వుకున్నాడు. పరీక్షలైపోయాక నన్ను తన బస్సులోకే ఎక్కించమని లాడ్జి వాళ్ళకి చెప్పిన కండక్టర్ నన్ను తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. మన్నాడు పరీక్ష రాసి లాడ్జికి నడుచుకుంటూ వెడుతున్నప్పుడు దారిలో ఒకచోట కిళ్ళీ షాపులో లిమ్కా కూల్ డ్రింక్ బాటిల్స్ కనిపించాయి. అప్పటి వరకు నేను ఎప్పుడూ లిమ్కా తాగలేదు. నేను ఆ షాప్ దగ్గరికి వెళ్ళి అతన్ని ఒక లిమ్కా సీసా ఇవ్వమని అడిగాను. వాడు నాకు లిమ్కా ఇవ్వకుండా బిస్లరీ సోడా బాటిల్ తాగడానికి ఇచ్చాడు. అది తాగేశాక నాకు లిమ్కా ఇవ్వకుండా బిస్లరీ సోడా ఇచ్చావు, నేను డబ్బులు ఇవ్వను అని అల్లరి పెట్టుకున్నాను. అంతటితో ఆగకుండా నేను అక్కడే నేల మీద చతికిలు పడిపోయి ఆ షాపు వాడితో తగువ పెట్టుకుంటున్నాను. జనం చుట్టూ మోగుతున్నారు. ఇంతలో ఒక పోలీసు వచ్చాడు అక్కడికి. చిన్నపిల్లాడితో తగువ పెట్టుకుంటున్నావేంటి అని షాపు వాణ్ణి తిట్టి ఏమైందిరా అని పోలీసు నన్ను అడిగాడు. నేను లిమ్కా ఇమ్మంటే బిస్లరీ సోడా ఇచ్చి లిమ్కాకి డబ్బులు ఇమ్మంటున్నాడు అని ఫిర్యాదు చేశాను. షాపువాడు నేను లిమ్కానే ఇచ్చాను అని బొక్కాయిస్తున్నాడు. నువ్వేం తాగావో చూపించగలవా అని పోలీసు అడగగానే లేచి నుంచుని నేను తాగేసిన బిస్లరీ సోడా చూపించాను. షాపువాడి దురదృష్టం ఏమిటంటే నేను ఇచ్చిన సీసాని అతను ఇంకా కింద పెట్టుకోలేదు. దాంతో పోలీసు ఆ షాపువాడిని చడామడా తిట్టి నన్ను లాడ్జికి పొమ్మన్నాడు.
పరీక్షలు అయిపోయిన రోజున ఆ బస్ కండక్టర్ మళ్ళా లాడ్జికి వచ్చి నన్ను బస్సు ఎక్కించి పక్కన కూర్చోబెట్టుకుని చేపరకు తీసుకుపోయాడు. బస్సులో వెడుతున్నంతసేపు అతను నన్ను నోటికి వచ్చినట్టు తిడుతూనే పాసింజర్లకు టికెట్లు ఇస్తున్నాడు. మొత్తానికి నన్ను మా ఇంట్లో అప్పచెప్పి ఆ బస్ కండక్టర్ బతుకు జీవుడా అనుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను తాడికొండ గురుకుల విద్యాలయం ప్రవేశ పరీక్షలో ఎన్నికైనట్టు స్కూలుకి ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం ఆగస్టు పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండున వస్తే మా ప్రధానోపాధ్యాయుడు ఆగస్టు పదిహేను నాడు స్కూల్లో జరిగిన ఉత్సవంలో నేను తాడికొండ గురుకుల విద్యాలయంలో చదవడానికి సెలెక్ట్ అయినట్లు చెప్పాడు. అందరూ నన్ను మెచ్చుకోవడంతో పాటు నాకు ఒక శాలువా కూడా కప్పి సన్మానం చేశారు.